BackDoorBabu విన్యాసాలు ఈ రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. నిన్నటి వరకు గత పదకొండు నెలలుగా లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పెట్టే చంద్రబాబు నాయుడు కనీ విని ఎరగని రీతిగా గతంలో ఎప్పుడూ కూడా చేయని విధముగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏపీఎండిసిని తాకట్టు పెట్టి రుణం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు నిన్నగాక మొన్న ఉర్సా పేరట సుమారుగా అరవై ఎకరాలను రూపాయికి తాకట్టు పెట్టి ఈరోజు మళ్ళా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి నీవు నీ ఎల్లో బ్యాచ్ ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకోవాలని నిర్ణయం తీసుకున్నట్టుకుంది. ఒకసారి ఈ రాష్ట్ర ప్రజానీకం ఆలోచన చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు లక్ష కోట్లు అప్పులు తీసుకొని ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఏమైనా ఒక రూపాయి ఇచ్చాడా? లేదా నలభై ఐదు సంవత్సరాలు నిన్న అక్కచెల్లెలకి ఏమైనా ఒక పది పైసలు ఇచ్చాడా? లేదా ఈ రాష్ట్రంలో ఉండే మహిళలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ ఏమైనా సంక్షేమం అందించాడా అని ఆలోచన చేస్తే ఇచ్చిన హామీలు సూపర్ సిక్సే అమలుపరచలేక చేతులెత్తేసిన బాబు మళ్ళీ ఈరోజు బ్యాక్ డోర్లో ఏపీఎండిసిని తాకట్టు పెట్టి ఈరోజు తొమ్మిది వేల రూపాయలు మంజూరు మంజూరు చేసి తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ డబ్బులల్లో ఎటు పెడుతున్నాడు అని ఆలోచన చేస్తే కార్పొరేట్ సంస్థలకి, పచ్చ బ్యాచ్కి ఈ రాష్ట్ర సంపదని దోచిపెట్టాలని ఆలోచన చేస్తున్న నారా చంద్రబాబు నాయుడికి ఈ రాష్ట్ర ప్రజలకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా BackDoorBabu నీ ఆలోచన విధానము ఈ రాష్ట్ర సంపదను కొల్లగొట్టి ఈ రాష్ట్ర సంపదను దోచేయాలని ఆలోచన చేస్తున్న తండ్రి కొడుకులకి త్వరలో ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం.